సార్, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి లైక్ ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని వీడియోస్ చేయడానికి నాకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తే మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య గారి వర్ధంతి జూలై 4. అదే రకంగా మెయిన్ అప్డేట్ అయితే మనకు త్వరలోనే జీపీఓల నియామకము, రెవెన్యూ సంఘాలతో సీసీఎల్ఏ భేటీ, రాష్ట్రంలో 10,954 గ్రామాలు, ఇప్పటికే 3,500 మంది ఎంపిక, మిగిలిన పోస్టులు భర్తీపై చర్చలు, పాత వీఆర్ఏ వీఆర్ఓల్లో మరికొందరికి ఛాన్స్, మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసే యోచన అనేటువంటిది ప్రభుత్వం చేస్తూ ఉన్నది. నేను గతంలో కూడా చాలా సందర్భాల్లో చెప్పాను, అసలు ఇవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ చెయ్యరు, లేదు, కాదు, కూడదు అని చెప్పారు. కానీ గవర్నమెంట్ ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తామని అనేటువంటిది నిరుద్యోగులకు హామీ ఇచ్చింది కాబట్టి తప్పకుండా అయితే చేస్తారు. కాబట్టి 100% ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకు జీపీఓల నియామకాలు అనేటువంటిది చేయడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి 100% 3,454 మంది మాత్రమే ఎంపికయ్యారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి మనకు ఇంకా దాదాపుగా మనకు ఉన్నటువంటి దాంట్లో 10,954 గ్రామాలు కాబట్టి 3,500 అనేటువంటిది 4,000 తీసుకుందాము. ఓకే, ఇంకా కొంతమందికి ఇస్తారని చెప్తూ ఉన్నారు. 4,000 తీసుకున్న మిగతా ఉన్నటువంటి దాదాపుగా మనకు ఇక్కడ 11,000 అనుకున్నా కానీ ఇక్కడ దాదాపు మనకు 7,000 దాకా, అంటే 6,000 నుంచి 7,000 దాకా నోటిఫికేషన్ రూపంలో వేస్తే నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం అనేటువంటిది జరుగుతుంది. చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారికి మనకు మీడియేటర్గా పనిచేస్తున్నటువంటి ఎవరైతే రియాద్ అన్న కావచ్చు, లేకుంటే కోదండరామ్ సార్ కావచ్చు, లేకుంటే దయాకర్ సార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా సందర్భాల్లో మనకు తెలిసినటువంటి వ్యక్తులతోటి సార్ ఇట్లా చేస్తే బాగుంటుంది, పాజిటివ్గా ఉంటుంది అనేటువంటి విషయం అయితే మనం చాలా సందర్భాల్లో చెప్పాము. సో ఏది ఏమైనా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలి మిత్రులారా. కాబట్టి దీనికి సంబంధించింది 100% నిరుద్యోగులకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. ఎస్ఆర్ నో కామెంట్ రూపంలో తెలియచేయండి. అదే రకంగా విద్యలో మార్పుల కోసం అధ్యయనం, విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి సార్ గారు. సో ఏది ఏమైనా సారు మొన్న ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్కి వెళ్తే అందులో దాదాపు 14 మంది పీడీలు ఉన్నారు. ఓకే, కానీ పాలమూరు యూనివర్సిటీలో ఒక పీడీ మాత్రమే ఉన్నారు. అంటే ఇక్కడ మనకు గవర్నమెంట్లో ఎందుకు ఈ రకంగా ప్రిఫరెన్స్ ఇవ్వడం లేదు అనేటువంటిది సారే క్వశ్చన్ వేస్తుండు. అసలు సార్కు ఇవన్నీ విషయాలు తెలిసి ప్రభుత్వానికి తప్పకుండా తెలియజేసి ఆటల పక్కువ మక్కువ పెంచుకున్న పల్లెటూరులో ఉన్నటువంటి ప్రతిభ కలిగినటువంటి పిల్లలకు తప్పకుండా ఒక మంచి పీఈటీలను, పీడీ పోస్టులను క్రియేట్ చేయించగలిగితే గొప్పతనం అనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు. నిజంగా ఒక డిసిప్లిన్ ఉండాలంటే తప్పకుండా అలాంటి విషయాలు అనేటువంటిది తప్పకుండా ప్రభుత్వం పట్టించుకోవాలి. అదేవిధంగా 166 పోస్టుల భర్తీకి అనుమతి. కాబట్టి ఎకనామిక్స్ అండ్ స్టాటిస్టిక్స్ డైరెక్టరేట్లో 166 పోస్టులు కొత్తగా నియమించుకోవడానికి ఆర్థిక శాఖ అనుమతి లభించింది. ఈ మేరకు గురువారం ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు జారీ చేశారు. సో 166 పోస్టుల భర్తీకి ప్రతిపాదించింది. దీంతోపాటు కొత్త జిల్లాల ఏర్పాటు కారణంగా వివిధ క్యాడర్లో 38 పోస్టులు తీసివేసింది. అయితే కొత్త పోస్టుల భర్తీలో చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఏది ఏమైనా ఇప్పుడు అన్ని ఖాళీలపైన కసరత్తు చేస్తూ ఉన్నారు అనేటువంటి విషయం అయితే మనం గ్రహించాలి మిత్రులారా, చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. అదే రకంగా అంగన్వాడీ హెల్పర్స్లకు గుడ్ న్యూస్, టీచర్లుగా పదోన్నతుల వయో పరిమితి 50 ఏళ్లకు పెంపు, ఫైల్పై సంతకం చేసిన సీతక్క. కాబట్టి అసలు అంగన్వాడీలలో ఉన్నటువంటి ఖాళీలు, అదేవిధంగా అంగన్వాడీలో ఉన్నటువంటి అవన్నీ కూడా కొత్త రిక్రూట్మెంట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మహిళలకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. కానీ దానికి ఎందుకు నానుస్తున్నారో అర్థం కావడం లేదు. కానీ ఉన్నటువంటి ఏజ్ని ఇంకా పెంచడం ద్వారా ఉన్నటువంటి వాళ్ళే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటున్నారు. కానీ వాళ్ళకు ఏజ్ పెంచి వాళ్ళకు మళ్ళీ వాళ్ళ క్వాలిఫికేషన్ ఉంటే వాళ్ళకు మళ్ళీ టీచర్లుగా తీసుకోవడం అనేటువంటిది కరెక్ట్ కాదేమో. బట్ ఏది ఏమైనా తప్పకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది త్వరగా చేస్తే బాగుంటుంది. మనకు అంగన్వాడీకి సంబంధించినటువంటి న్యూస్ అయితే ఇవ్వడం అనేటువంటిది జరిగింది. జీరో ఎన్రోల్మెంట్ స్కూళ్లకు నిధులు ఒక్కో స్కూల్కు 1.5 లక్షల నుంచి 2 లక్షలు. కాబట్టి జీరో ఎన్రోల్మెంట్ ప్రభుత్వ పాఠశాలకు మెయింటెనెన్స్ నిధులు ఇవ్వాలని నిర్ణయించారు. ఒక్కొక్క పాఠశాలకు 1.5 లక్షల నుంచి 2 లక్షల నిధులు ఇవ్వనున్నారు. వీటి ద్వారా ఆయా పాఠశాలకు తాగునీరు, విద్యుత్, గోడలకు రంగులు వేయడం వంటివి. అంటే గతంలో మూసివేసిన 138 బడులను తిరిగి తెరుస్తున్న జూన్ 25న విద్యాశాఖ అధికారులు తెలపడం అనేటువంటి జరిగింది. ఈ నిధులు 100% ఇవ్వాల్సిందే. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో రంగులమయం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. అక్కడ మనకు తప్పకుండా ఇలాంటి ఫెసిలిటీస్ అనేటువంటిది మన దగ్గర కనిపించవు. కాబట్టి ప్రభుత్వం 100% ఇలాంటి విషయాలు అయితే చొరవ తీసుకుంటే చాలా బాగుంటుంది. జీరో ఎన్రోల్మెంట్ స్కూల్లో నిధులే కాదు, అక్కడ పోస్టులు కూడా క్రియేట్ చేసి మరికొన్ని స్కూళ్లకు అనుమతిస్తే మెగా డిఎస్సికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా పారదర్శకంగానే నెంబర్లు కేటాయింపు, గ్రూప్ 1 పై హైకోర్టులో టీజీపీఎస్సీ వాదనలు. కాబట్టి పరీక్షలు రద్దు చేయాలని కోరుతూ దాఖలాలన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా రోజు కూడా మనకు ఇప్పటి వరకు గ్రూప్ 1 పైన నడుస్తూనే ఉంది. అదే రకంగా సర్కారు స్కూళ్ళలో, సర్కారు కాలేజీల్లో ఇంటర్ చదివిన వాళ్లకు ఫ్రీ ఇంజనీరింగ్ సీట్లు చాలా మంచిది అనుకోవచ్చు. కాబట్టి సర్కారు కాలేజీలో ఇంటర్ చదివిన వాళ్ళకు ఫ్రీ ఇంజనీరింగ్ సీట్లపై క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దీని నుంచి తప్పకుండా అనుమతి వస్తే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. అదే రకంగా ఇలా అనేక న్యూస్ అయితే ఉన్నాయి మనకు. 166 పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. అదే రకంగా ఎస్సీ గురుకులాల్లో వొకేషనల్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానము. కాబట్టి ఎస్సీ గురుకులాలకు సంబంధించినటువంటి ఎవరైతే కాలేజీలో చేయాలనుకుంటున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఒకసారి చూడండి. ఇక్కడ తాత్కాలికమైనటువంటి పోస్టుల కోసం ఇక్కడ మనకు ఇచ్చారండి. ఇక్కడ ఖాళీల వివరాలు అనేటువంటిది కంప్యూటర్ గ్రాఫిక్స్, యానిమేషన్, అదేవిధంగా పోస్టులు 2 ఉన్నాయి. అదే రకంగా శంకర్పల్లి బాలూరులో మనకు దాదాపు 4 పోస్టులు ఉన్నాయి కంప్యూటర్ సైన్స్. అదే రకంగా బాలూరు మణికొండ బాలికలు వర్ధన్నపేట బాలూరు ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ టెక్నీషియన్ 2 పోస్టులు ఉన్నాయి. ఈ రకంగా పోస్టులు అయితే ఎలక్ట్రికల్ టెక్నీషియన్ 2 పోస్టులు ఉన్నాయి. అదే రకంగా కొండాపూర్ బాలూరు ఇందులో కూడా ఖాళీగా ఉన్నాయి. హాస్పిటాలిటీ మేనేజ్మెంట్లో 3 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ రకంగా మనకు ఖాళీలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా చూసుకొని తప్పకుండా మీకు ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారండి, 04023391598. ఈ నెంబర్కు ఫోన్ చేస్తే దానికి సంబంధించినటువంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా మనకు క్లారిఫై చేస్తారు. ఈ నెల 8 నుంచి 9 గంటల అంటే ఈ నెల దరఖాస్తు చేసిన వారికి ఈ నెల 8న ఉదయం 9 గంటల నుంచి డెమో ఇంటర్వ్యూ రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్ గురుకుల విద్యాలయంలో ఉంటాయని వారు పేర్కొనడం అనేటువంటి జరిగింది. అయితే అధికారిక వెబ్సైట్ ఉంది, దాంట్లో సందర్శించి వాటికి సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేటువంటిది అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మెయిన్గా ఈరోజు ఉన్నటువంటి న్యూస్. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ జీపీఓల నియామకం అనేటువంటిది చాలా సందర్భాల్లో ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ చెయ్యరు అనేటువంటిది అపోహ ఉండి, కానీ ఇప్పుడు మనకు తెలిసింది ఏంటంటే కంపల్సరీ నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది అనేటువంటి విషయం అయితే మనకు తెలిస్తే సరిపోతుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye, see you.